హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే, ఈ వర్షాకాలంలో మనకి ఇలా చల్లగా ఉండేటప్పుడు మధ్యాహ్నం స్నాక్స్ ఏదైనా హాట్ హాట్గా తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ టైంలో మనం పకోడీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్, చాలా నోటికి చాలా బాగుంటాయి కదండి. చాలా క్రిస్పీగా టేస్టీగా పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు రెసిపీ చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు అందరూ కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయల చీరికలు, అల్లము, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. దీనిలోనే ఒక గుప్పుడు కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేస్తున్నానండి. ఇలా కరివేపాకు వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. దీనిలో మన టేస్ట్కి సరిపడగా మెత్తన ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కానీ మెత్తన ఉప్పు కానీ వేసుకుని కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేయాలండి. బాగా గట్టిగా ప్రెస్ చేసి ఆ ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కలిసేటట్టు బాగా మెత్తగా చక్కగా బాగా ప్రెస్ చేసి పిసకాలి. ఇలాగ మనం చేసినప్పుడు పకోడీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఫస్టే మనం పిండి వేసేసి కలిపేయకూడదు. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ప్రెస్ చేయాలండి. మొత్తం కలిపి ఆ ఫ్లేవర్ ఆ పిండికి పట్టి మనకి పకోడీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వేస్తూ ఉంటారు. నేను ఎంతసేపు ఎందుకు చూపిస్తున్నానంటే తెలియని వాళ్ళకి తెలుస్తుందని. చాలా టేస్ట్ చాలా యాడ్ అవుతుందండి ఇలా ప్రెస్ చేయడం వల్ల. అందుకే నేను ఎంతసేపు చూపిస్తున్నాను. ఇప్పుడు పిండి వేసుకుని కలుపుకుంటున్నాం కదా, ఆ పిండితో పాటు కూడా ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ప్రెస్ చేయాలండి. ఒక గుప్పుడు వరిపిండి వేసాను. ఈ వరిపిండి ఎందుకంటే మనకి పకోడీ క్రిస్పీగా రావడం కోసం ఈ వరిపిండి మరీ ఎక్కువ వేయకూడదని నేనైతే ఒక గుప్పుడు వేసాను. మొత్తం అంతా పిండి, వరిపిండి, శనగపిండి, ఉల్లిపాయ ముక్కలు మొత్తం ప్రెస్ చేయాలి గట్టిగాను. చక్కగా పిండిలో కలిసిపోవాలండి ఇవి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుని మనకి సరిపడా లూజు మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా కలుపుకున్న తర్వాత అప్పుడు మన టేస్ట్ ఉప్పు సరిపోయిందా లేదా అని చివరిలో చూసుకుంటే సరిపోతుంది. సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చండి. ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు కదా. కారము ఉప్పు కూడా మనం తినేదాన్ని బట్టి అండి.
నేను ముందే డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ ముందు స్టవ్ మీద పెట్టుకుని పిండి కలపడం మొదలు పెట్టాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా పిండి కలిపిన వెంటనే మనం వేసేసుకోవాలండి. పిండి ఎక్కువ నాననివ్వకూడదు, నానితే అంత ఇదిగా ఉండవండి. వెంటనే మనం ఫ్రెష్గా పిండి ఇలా కలిపి అలా వేసేసుకునేలా ఉండాలి. అందుకే ముందు ఆయిల్ పెట్టేసుకుంటే కాగుతూ ఉంటుందండి. నేను ముందు ఆయిల్ రెడీగా పెట్టేసుకున్నాను పకోడీ వేయడానికి. పిండి ఎక్కువ నాననివ్వకూడదండి, ఫ్రెష్గా కలిపేసుకుని వేసేసుకోవాలి. ఎప్పుడు హై ఫ్లేమ్ మీదే పెట్టుకుని వేసుకోవాలండి పకోడీ. సిమ్లోను మీడియం ఫ్లేమ్లోను పెడితే అది ఏమవుతుందంటే కాక సరిపోక మనకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, తొందరగా మనకి వేగవండి ఇవి పకోడీ. హై ఫ్లేమ్ మీద మనం వేయించుకోవాలి పకోడీ ఎప్పుడు కూడా. తీసేస్తున్నానండి, వేగిపోయినాయి కదా, కలర్ ఇలా వస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్ మీదే ఉంచుకుని మళ్ళీ మళ్ళీ వేస్తున్నానండి నేను. హై ఫ్లేమ్ మీదే వేసుకోవాలి, మంట ఏం తగ్గించిన అవసరం లేదు. కొంచెం నీళ్ళల్లో చేయి తడి చేసుకుని మనకి పిండి చేతిలో నుంచి జారిపోవడానికే కొంచెం వాటర్ దగ్గర పెట్టుకుని ఒకసారి చేయి తడి చేసుకుని మళ్ళీ మనం పిండి ఈ విధంగా తీసుకుని, మనం ఎలాగో ఆయిల్ ఎక్కువే పోసాం కాబట్టి మూకిటి నిండా వేసేయాలండి పకోడీ. సగం సగం వేయకూడదు. సగం సగం వేస్తే ఎక్కువ టైం వేయాల్సి వస్తుంది, ఆయిల్ కూడా ఎక్కువ మరిగిపోద్దండి. అందుకని మనం మూకుటి నిండా వేసేసుకోవచ్చు. హై ఫ్లేమ్ మీదే ఉంచి వేసుకోవాలండి పకోడీ ఎప్పుడు కూడా. సిమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టనవసరం లేదు మనం.
నేను మళ్ళీ వేసేస్తున్నానండి. ఇలా చేయి తడి చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా గ్యాప్ లేకుండా వేసేసుకోవాలి. మూకుటి నిండా వేసేయాలండి. మనం సేవండ మూకుడు కాకుండా ఇలా ఇనుము మూకుడి వాడుకుంటే ఆ ఐరన్ హీట్ తగులుతుంది కదండి, ఇది మన హెల్త్కి కూడా మంచిదే. మామూలు సేవండి వాటిలో కాకుండా ఇలా ఇనప మూకుళ్ళు వాడుకోవటం బెస్ట్ అండి. ఎక్కువ ప్రిఫరెన్స్ ఇలాంటి మూకుళ్ళకే ఇస్తే మనకు మంచిది. హీట్ బాగా తగులుతుంది, ప్లస్ మన హెల్త్కి కూడా మంచిదండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. వేగిపోయినాయి కదా. మళ్ళీ చేయి తడి చేసేసుకుని మళ్ళీ వేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ పకోడీ అందరూ వేస్తూ ఉంటారు, కానీ తెలియని వాళ్ళ కోసం తెలుస్తుంది కదా అని నేను ఇంతసేపు ఇంత వివరంగా వీడియో తీసి పెడుతున్నానండి. ఇలా కొంచెం గ్యాప్ ఉన్న కాడ కూడా వేసేసుకోవచ్చు పకోడీ. ఈ విధంగా వేగితే సరిపోతుంది. తీసేస్తున్నానండి. ఇలా వేగాలండి. మరీ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీయకూడదు, వేగనివ్వాలి. వేగాక తీస్తేనే చక్కగా పర్ఫెక్ట్గా బాగుంటాయండి. లోపల కూడా వేగుతాయి, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల చక్కగా వేగుతుందండి, కుక్ అవుతుంది.
మన పకోడీ రెడీ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా, చాలా రుచిగా, అసలు పకోడీ స్మెల్ ఎంత బాగా వస్తుందోనండి. కరివేపాకు వేయడం వల్ల చాలా మంచి స్మెల్ వస్తుంది. దీనిలో అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ మనం మిక్స్ చేసాం కదా, చాలా చాలా టేస్ట్గా ఉందండి అసలు. యాజ్ it ఈజ్గా మీరు ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేయండి. చాలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారు, కానీ మీరు ఒక్కసారి ఈ విధంగా వేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. చాలా మంచి రెసిపీ అండి. మనకి చల్లగా వాతావరణం అది చల్లగా ఉన్నప్పుడు మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, అందరూ చాలా ఇంట్రెస్ట్గా తింటారు. సూపర్ టేస్ట్ ఉన్నాయండి అసలు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. మరి నాకు కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియజేయండి. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.